నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ఆసుపత్రికి వైద్యులు ఎక్కడ ఉన్నవారు రారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని దైవం దిన్న గ్రామం నందు చాలా సంవత్సరాలుగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఈ ఆసుపత్రికి వైద్య సిబ్బంది ఎవరూ రారు. ఇక రోగులు ఎందుకు వస్తారు? వచ్చినా ప్రయోజనం ఏమి? వారి ఆరోగ్యాలు పరీక్షించేదెవరు అన్న అనుమానాలు రోగుల నుండి వ్యక్తమవుతున్నాయి. ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం నందు కనీస వసతులు లేక రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో త్రాగునీటి సౌకర్యం లేదు, మందులు లేవు, ఇంజెక్షన్లు లేవు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చిన రోగులను కర్నూలు లేదా ఆదోని, ఎమ్మిగనూరు ఆసుపత్రికి వెళ్ళమని వైద్యులు సూచిస్తున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఉదయం పదకొండు గంటలకు తెరిచి మూడు గంటలకు మూసి వెళ్తారు. రాత్రైతే మందుబాబులకు అడ్డగా మారుతుంది. గ్రామీణ ప్రజల కోసమైనా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు సకాలంలో వైద్య సిబ్బంది వచ్చేటట్లు చూసి ప్రజలకు వైద్య సేవలు అందించేలా కృషి చేయాల్సిన బాధ్యత ఉన్నత అధికారులపైన ఉంది. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
Compound compound sir.